Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి నోరూరించే రెసిపీ వచ్చేసి మెక్డొనాల్డ్స్ స్టైల్లో ఆలూ టిక్కీ బర్గర్ రెసిపీని చూపించబోతున్నాను అనమాట. చాలా యమ్మీగా ఉంటుంది. మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి 4 ఉడకపెట్టుకున్న అలాగే మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కాల్ కప్ అంత పచ్చి బఠానీని తీసుకుందామండి. ఇప్పుడు మిగతా స్పైసెస్ వచ్చి call tea spoon అంత పసుపు, 1 tea spoon chilli powder, half tea spoon ధనియాల పొడి, కాల్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ బాగా పట్టాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నానపెట్టుకున్న అటుకుల్ని వేసుకుంటున్నాను అనమాట. ఇది వేయడం వల్ల అది వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్లర్రీ కోసం ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ అంత మైదా, అలాగే 2 టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ అండి, క్రిస్పీనెస్ కోసం. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ మిరియాల పొడిని, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం అందులో కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఆ తర్వాత వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మరీ పలుచగా కాకుండా అలా మరీ తిక్కుగా కాకుండా కలుపుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనం పొటాటో మిక్స్ని, స్లర్రీని, అలాగే బ్రెడ్ క్రమ్స్ని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఆ పొటాటో మిక్స్ నుంచి కొంచెం బాల్లా తీసుకోండి. ఆ తర్వాత దాన్ని ప్యాటీ షేప్లో చేసుకోండి. ఇలా జస్ట్ లైట్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు దీన్ని బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ దీన్ని మనం తయారు చేసి పెట్టుకున్న స్లర్రీలోకి డిప్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా.
ఇప్పుడు దీన్ని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బర్గర్ సాస్ కోసం ఒక బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ అంత మయోనీస్, అలాగే 3 టేబుల్ స్పూన్స్ అంత టొమాటో కెచప్, అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ అంత రెడ్ చిల్లీ సాస్ని కూడా వేసుకుంటున్నానండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. మన బర్గర్ సాస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బన్ తీసుకోండి, బర్గర్ బన్. దాన్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న బర్గర్ సాస్ రెండు వైపులా అప్లై చేసుకోండి, అంటే రెండు బర్గర్ పీసెస్కి. ఆ తర్వాత దీనిపైన లెట్యూస్, అలాగే మనం తయారు చేసి పెట్టుకున్న ఆలు ప్యాటీ, ఆ తర్వాత మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న బర్గర్ సాస్ మళ్ళీ కొంచెం ఎక్కువ వేసుకొని తర్వాత టమాటో స్లైసెస్ని అలాగే ఆనియన్ స్లైసెస్ని కూడా వేసుకోండి. మీరు కావాలంటే కుకుంబర్ స్లైసెస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరో బన్ అంటే మరో పీస్ బన్ కూడా పెట్టుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, సేమ్ అదే టేస్ట్తో మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.